బ్రెజిల్ మీద కూడా యాభై శాతం సుంకాలు విధించినటువంటి ట్రంప్ దీని గురించి మాట్లాడడానికి మీరు నాకు ఫోన్ చేయొచ్చు అంటూ ఒక ఆఫర్ ఇచ్చాడు. ఎవరికి? బ్రెజిల్ అధ్యక్షుడు డసల్వాకి అయితే ఈ ట్రంప్ అయితే ఒక ఆఫర్ ఇచ్చాడు. ఈ ఆఫర్ని నేను వినియోగించుకోను, నాకు అవసరం లేదు, ట్రంప్తో మాట్లాడను, ఆయన ఎప్పుడు ఏ విధంగా మాట్లాడతాడో తెలియదు, పైగా మాట్లాడడానికి సిద్ధంగా కూడా ఉండడు, కేవలం అలా మాట్లాడతాడంతే, నేను సిద్ధంగా ఉంటానని. కానీ అతని వ్యవహార శైలి అంతా వేరేలా ఉంటుంది. నాకు ట్రంప్ అవసరం లేదు, నేను మోదీకి ఫోన్ చేస్తాను, మా వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవడానికి నేను మోదీతో కలిసి పనిచేస్తాను, అలాగే చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్కి ఫోన్ చేసి ఆయనతో కూడా మాట్లాడతాను, అలాగే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో కూడా మాట్లాడను, ఎందుకంటే ఆయన మాతో కలిసి పనిచేయడం లేదు కాబట్టి. మిగతా అధ్యక్షులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను, మా ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడతాను. కాబట్టి అమెరికా వేస్తున్నటువంటి సుంకాలకి మాకు తాత్కాలికమైనటువంటి ఇబ్బందులు వస్తే రావచ్చేమో కానీ వాటి యొక్క పరిష్కారం అయితే మా దగ్గర ఉందంటూ ఇప్పుడు బ్రెజిల్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో డసెల్వ్ అయితే కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పేశాడు. దాంతో ఇప్పుడు ఇది ఒక విధంగా ట్రంప్కి ఒక విధంగా షాక్ అవ్వచ్చు. ఎందుకంటే ఏదైతే భారతదేశాన్ని ఇబ్బందికి గురి చేయాలని చూస్తున్నాడో ట్రంప్, ఇప్పుడు మోదీ కూడా ప్రపంచంలో ఒక ఇమేజ్ పెరుగుతోంది. అసలు భారతదేశం అంటేనే అన్ని దేశాల్లాగా, అంటే ఏదైతే ఒకప్పుడు పేద దేశం, అమెరికా చెప్పిన చేతుల్లో ఉన్నటువంటి దేశం, అమెరికా they America దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కున్నటువంటి దేశం, ఆ కేటగిరీలో ఉన్నటువంటి దేశం ఈరోజు ప్రపంచ దేశాలకి ఆపన్న హస్తం అందించే పరిస్థితికి వచ్చింది. అంతేకాకుండా ఇలాంటి బ్రెజిల్ లాంటి దేశాలు ఈరోజు నాకు మోదీ ఉన్నాడు, మా వెనకాల మోదీ ఉన్నాడు అనే ధైర్యంగా చెప్పగలిగే స్థాయికి ఎలా తీసుకెళ్ళగలిగాడు దేశాన్ని? గత పది సంవత్సరాలుగా ఈరోజు దౌత్య సంబంధాల్లో విజయం సాధించడమే కాదు, అన్ని దేశాల్ని ఆదుకున్నాడు. ఇంకా కరోనా సమయంలోనైతే ఎన్నో దేశాలకి వ్యాక్సిన్ ఇచ్చాడు ఫ్రీగా. ఎన్నో ఇప్పుడు శ్రీలంక దేశాల శ్రీలంక లాంటి దేశంలో క్రైసిస్ వచ్చినప్పుడు అక్కడ గ్యాస్తో పాటు కొన్ని వందల వేల టన్నుల బియ్యాన్ని పంపించడం జరిగింది, వాళ్ళు ఎన్ని మురిగినా సరే. అంతెందుకు, మాల్దీవ్ మొన్నటి వరకు ఎగిరినటువంటి మాల్దీవ్ని ఈరోజు మెడలు వంచేసి కూర్చోబెట్టలేదా? ఇలాంటి మోదీ నాయకత్వం ఈరోజు భారతదేశం కోరుకుంటుంది. బ్రెజిల్లో ఇప్పుడు తన ట్రంప్ స్నేహితుడు ఉన్నాడు కదా బొల్సోనారో, ఆ బొల్సోనారోకి ఇప్పుడు గృహ నిర్బంధ శిక్ష విధించాడు డసల్వా. ఎందుకంటే అతన్ని చంపడానికి, అలాగే ఎన్నికల్లో ఫలితాలు తారుమారు చేయడానికి, సుప్రీంకోర్టు జడ్జిని కూడా చంపడానికి ప్రయత్నాలు జరిగినటువంటి విధంగా ఇప్పుడు ప్రాసిక్యూషన్ అయితే ఆధారాలు చూపించగలిగింది. అందుకే సుప్రీంకోర్టు ఇప్పుడు ట్రంప్ స్నేహితుడికి గృహ గృహ నిర్బంధ శిక్ష అయితే విధించింది. దాన్ని కూడా జీర్ణించుకోలేనటువంటి ట్రంప్ ఇప్పుడు యాభై శాతం సుంకాలు అయితే విధించేశాడు బ్రెజిల్ మీద. తర్వాత బ్రెజిల్ అధ్యక్షుడు ఇప్పుడు ఈ విధంగా స్పందిస్తున్నాడు. వినడం లేదు, అసలు ట్రంప్ని ఎవరు లెక్క చేయడం లేదు.